హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల లైవ్ వెయిట్ వచ్చే పొట్టేళ్ళు మనకి రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది నేను చూపిస్తాను బ్రదర్. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ చాలామంది మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, ఎలా కొనుగోలు జరుగుతుంది అనేది చూపించమని చాలామంది అడిగారు. అందుకే బ్రదర్ సపరేట్గా మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు అనేది మీకు చూపిస్తాం బ్రదర్. తర్వాత నెక్స్ట్ వీడియో వచ్చేసి మనకి త్రీ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ పిల్లల రేటు కూడా ఎలా ఉన్నాయనేది అది వేరే వీడియో చేస్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మనకు ఓన్లీ ఈ వీడియోలో లైవ్ వెయిట్ ప్రకారం ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారో చూపిస్తాం బ్రదర్. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటల స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట దాకా జరుగుతుందన్న ఈ సంత. ఈ వారం మనకి మార్కెట్లో ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం హాయ్ బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై కిలోలు ఇరవై రెండు కిలోలు లైవ్ వెయిట్ వచ్చే కట్ట ఉంది. ఈ కట్ట ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఆ జత ప్రైజ్ ఎంత చెప్తున్నారో బ్రదర్ అడిగి చూపిస్తాను. ఇది లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై నుంచి ఇరవై రెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మనకి ఆరు నెలల పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఆరు నెలల పిల్లలు. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు, ఈ మొత్తం ఎన్ని పిల్లలు అనేది ఒకసారి బ్రదర్తో మాట్లాడతాం. బ్రదర్ నెంబర్ చెప్పండి, ఎవరైనా కావాలన్నా ఫోన్ చేసి. మొత్తం ఎన్ని పిల్లలు అన్నమని?
మొత్తం నలభై తొమ్మిది.
నలభై తొమ్మిది. కట్ట మీద అయితే ఏం చెప్తున్నావు?
కట్ట మొత్తం అయితే పంతొమ్మిది వేలు.
కట్ట కట్ట మొత్తం మీద అయితే పంతొమ్మిది వేలు చెప్తున్నాం.
పంతొమ్మిది వేలు.
ఓకేనా. మళ్ళీ మీ ఫోన్ నెంబర్ చెప్పండి, ఎవరికైనా కావాల్సి ఉంటే మీ నెంబర్ కాల్ చేస్తారు. నెంబర్ చెప్పన్నా?
డెబ్బై ఏడు సున్నా రెండు డెబ్బై ఆరు ఎనభై తొంభై.
డెబ్బై ఏడు సున్నా రెండు డెబ్బై ఆరు ఎనభై తొంభై అన్న. ఈ మొత్తం వచ్చేసి మనకి నలభై తొమ్మిదా నలభై తొమ్మిది పిల్లలు ఉన్నాయన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై ఇరవై రెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి పంతొమ్మిది వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఎవరికైనా కావాల్సి ఉంటే బ్రదర్ నెంబర్ చెప్పున్నాను, మీరు ఆ బ్రదర్ నెంబర్ కాల్ చేశారంటే బేరం ఉంటుంది చెప్పానన్న. మనకి బేరం ఉంటుందని చెప్తున్నారు. ఎవరికైనా కావాల్సి ఉంటే బ్రదర్ నెంబర్ కాల్ చేయండి. మీకు ఈ కట్ట బేరం వచ్చేసి ఉంటుంది. ఫైనల్ రేట్ కాదు, పంతొమ్మిది వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. మా మొత్తం మీకు ఈ వీడియోలో మొత్తం వచ్చేసి మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వచ్చే వీడియో పిల్లల వరకే చూపిస్తాం బ్రదర్. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై కిలోలు లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు కొన్ని ఉన్నాయి. ఇవి రెండు తాళ్ళు ఉన్నాయి బ్రదర్. రెండు బ్యాచ్లు అంటే రెండు తాళ్ళు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై కిలోలే ఉన్నాయి. అక్కడ వచ్చేసి మనకి పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ ఉన్నాయి. రెండు తాళ్ళు యావరేజ్ మీదగానైతే మనకి పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే మనకి ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇరవై కిలో ఉండే పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు ఏంటో నేను చూపిస్తాను. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది నేను చూపిస్తాను బ్రదర్. వెనక తాడు వచ్చేసి మనకి ఇరవై కిలోల పిల్లలు వచ్చేసి కొన్ని ఉన్నాయి. మిగతా ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. అవి వచ్చి ఇరవై కిలోలు యావరేజ్ మీద పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఈ మొత్తం కట్ట ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఎన్ని పిల్లలు మొత్తం? ఏ నలభై మూడు మొత్తం కట్ట మొత్తం.
నలభై మూడు
కట్ట మీద అయితే ఏం చెప్తున్నా?
పదిహేడున్నర వెయ్యి.
పదిహేడు వేల ఐదు వందల. మొత్తం టోటల్ వచ్చేసి నలభై ఐదు పిల్లలు ఉన్నాయంట బ్రదర్. ఇవి జత ప్రైజ్ వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు బ్రదర్, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై కిలోలు లైవ్ వెయిట్ వచ్చేటివి ఉన్నాయి. పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వచ్చినాయి. మొత్తం యావరేజ్ మీద పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వచ్చినాయి బ్రదర్. జత ప్రైజ్ పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు బ్రదర్. ఓకే బ్రదర్, వేరే కట్ట చూపిస్తాను. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే పదిహేడు పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి పదిహేడు పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో బ్రదర్తో మాట్లాడి చూపిస్తాను. మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే పదిహేడు నుంచి పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బ్రదర్తో మాట్లాడి చూపిస్తాను. బ్రదర్ ఎవరికైనా కావాల్సి ఉంటే చెప్తారు. మొత్తం ఎన్ని పిల్లలు అయ్యా?
ముప్పై.
మొత్తం ముప్పై పిల్లలా? కట్ట మీద అయితే ఏం చెప్తున్నావు?
కట్టమని అయితే పంతొమ్మిది వేలు చెప్తుండా.
కట్ట మీద అయితే పంతొమ్మిది వేలు చెప్తున్నావు. ఓకే, నీ నెంబర్ చెప్పు, ఎవరైనా ఉంటే కాల్ కాల్ చేస్తారు మీకు. అంటే ఒకవేళ అమ్మకపోతే ఇంటికి వెళ్తే మీకు ఫోన్ చేస్తారు. నెంబర్ చెప్పు, నీ నెంబర్ గుర్తుందా? అండ్ చెప్పులే నా బ్రదర్ నెంబర్ చెప్తాను, ఎవరికైనా కావాల్సి ఉంటే బ్రదర్ నెంబర్ కాల్ చేయొచ్చు.
ఎట్టుంది గుర్తులేదా?
మొత్తం ముప్పై పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ పంతొమ్మిది వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. సరేలే, నేను చెప్తాలే, మన దేవుడు అదే కదా.
రాయబడి రాయబడి మామూలుగా.
అట్టయితే అట్టయితే అన్న నెంబర్ అయినా వల్ల మాట్లాడితే అన్న. ఇవి వచ్చేసి బ్రదర్ కాడ నెంబర్ లేదంట. ఓకే, ఇవి మనకు తెలిసిన వాళ్ళేను. మీరు ఎవరైనా కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి, నేను డీటెయిల్ చెప్తాను. మొత్తం ముప్పై పిల్లలు లైవ్ వెయిట్ ప్రకారం అయితే పదిహేడు పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ పంతొమ్మిది వేలుగా చెప్తున్నాడు అన్న, ఫైనల్ రేట్ కదన్న. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయన్న. ఇవి వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బ్రదర్తో మాట్లాడిస్తాను. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఇరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఆరు నెలల పిల్లలు బ్రదర్. ఇవి వచ్చి సిక్స్ మంత్స్ పిల్లలు మనకి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బ్రదర్తో మాట్లాడిస్తాను. ఎన్ని పిల్లలు అన్నాయి? ఎన్ని పిల్లలు?
పదకొండు
పదకొండు పిల్లలా? ఏం చెప్తున్నావు కట్ట మీద?
పద్నాలుగు చెప్పింది, ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు వేలు చెప్తున్నావు కట్ట మీద. పదకొండు పిల్లలా ఉన్నాయి. మొత్తం వచ్చేసి టోటల్ వచ్చేసి మనకి పదకొండు పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇరవై కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేటు కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఏమందలా ఆయన వచ్చాడు అన్న. నేను లేదులే, ఇవి వచ్చేసి మనకి ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. మొత్తం ఆరు నెలల పిల్లలు లైవ్ వెయిట్ ప్రకారం ఇరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. అన్న ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. పదిహేను నుంచి పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి కొనుగోలు అయిపోయింది బ్రదర్. ఎలా అమ్మారు అనేది నేను బ్రదర్తో మాట్లాడిస్తాను. మొత్తం ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత కొన్నారు అనేది కూడా బ్రదర్తో మాట్లాడిస్తాను. బాబాయ్ కొన్నట్టున్నారు, బాబాయ్తో కూడా మాట్లాడేస్తాను ఒకసారి. ఇవి మనకు వచ్చేసి మొత్తం ఎన్ని పిల్లలు ఎంత లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి ఎలా కొన్నారో బాబాయ్తో కూడా మాట్లాడేస్తాను ఒకసారి. మీరు ఆ బాబాయ్ కనిపించే బాబాయ్ కొన్నారు, బాబాయ్తో కూడా మాట్లాడేస్తానన్న. అమ్మేసింది బాబాయ్, మీరు కొన్నది ఎన్ని పిల్లలు మొత్తమా?
ఒకటి తక్కువ నలభై.
ముప్పై తొమ్మిది పిల్లలు. ఎట్ట కొన్నారు బాబాయ్?
ఇక పదిహేను వేల రెండు వందలు.
పదిహేడు వేల ప పదహైదు వేల రెండు వందలు మొత్తం ముప్పై తొమ్మిది పిల్లలు.
పదిహేను వేల రెండు వందలు పదహైదు వేల రెండు.
ఓకే ఓకే, మేపుకునేదానికే కదా బాబాయ్. ఇవి మొత్తం వచ్చేసి మనకి ముప్పై తొమ్మిది పిల్లలు బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి పదిహేను వేల రెండు వందలు కొన్నారంట. ఇవి లైవ్ వెయిట్ లైవ్ వెయిట్ ప్రకారం అయితే పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తున్నాయి. ఇక్కడ మనకి ఫోర్ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. ఫోర్ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. ఈ ఫోర్ మంత్స్ పిల్లలు రెండు కలిపి ఉన్నాయి. పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఈ జత ప్రైజ్ పదిహేను వేల రెండు వందలుగా కొన్నారంట. అది అది కరెక్ట్ ప్రైజ్ కాదని నాకు తెలుసు. అవి కొనింది నేను దగ్గరున్నాను. అవి రేట్ వచ్చేసి మనకి పదహారు వేలతో కొన్నారు బ్రదర్. కానీ అతను ఏంటంటే రేట్ అలా చెప్పాడు మనకి. నేను బేరం జరిగేటప్పుడు నేను ఉన్నాను. పదహారు వేలు కొన్నారు, కానీ అతను పదిహేను వేల రెండు వందలు కొన్నారని చెప్పారు. సరే, ఒక్కొక్కరు ఎక్కువ చెప్తుంటారు, ఒకరు అంత తక్కువ చెప్తుంటారు. ఓకే ఎత్తను, నీకు సాయంత్రం లోపల కొట్టిస్తాలే. నేను పా అదేం ఉండదులే, నేను కొట్టిస్తాను. నేను కలవలా, లేకపోతే ఇప్పుడే మాట్లాడి ఇప్పిద్దు. అన్న ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి కొన్ని పదిహేను పదహారు కిలోల లైవ్ వెయిట్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై రెండు ఇరవై నాలుగు కిలోల లైవ్ వెయిట్ వచ్చి ఉన్నాయి. యావరేజ్ మీద మనకి ఇరవై కిలోల లైవ్ వెయిట్ వేసుకోవచ్చు అన్న. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది నేను మాట్లాడతాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నేను బ్రదర్తో కూడా మాట్లాడేస్తాను. ఇవి వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎంత ప్రైస్ చెప్తున్నారని నేను బ్రదర్తో మాట్లాడతాను. ముందు ఇది లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం బ్రదర్. ఇక్కడ వచ్చి కనిపించే పిల్లలు వచ్చేసి మనకి పెద్ద పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి ఇరవై ఐదు కిలోలు ఇరవై నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి ఈ మధ్యలో పిల్లలు. అక్కడ వచ్చేసి మనకి పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ లైవ్ వెయిట్ మీద మనం వేసుకుంటే ఇరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే అవి ఉన్నాయి పదహారు పదిహేను కిలోలు లైవ్ వెయిట్ ఉన్నాయి. ఇక్కడ వచ్చి ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ ఉన్నాయి. యావరేజ్ మీద మనకి ఇరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బ్రదర్తో మాట్లాడదాం. ఎన్ని పిల్లలు ఎంత చెప్తున్నారు అని బ్రదర్తో మాట్లాడతాం బ్రదర్.
ఎన్ని పిల్లలు ఉన్నాయి మొత్తం?
ఈ ఇరవై ఐదు పిల్లలు చెప్తున్నా.
ఇరవై ఐదా? ఏం చెప్తాను కట్ట మీద?
కట్ట మీద ఇరవై మూడు వేలు చెప్తున్నా.
ఇరవై మూడు వేలు. ఇర అవునవును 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 ముదురు పిల్లలే, ముదురు పిల్లలే.
అక్కడ నేను సరే చెప్పాలా, చూసుకోలే పిల్లలు చూడలే, అన్ని కూర పిల్లలు అబ్బాయా. పదివేలు లోపు చెప్పులే, పదివేలు లోపు ఏ వస్తాయి చెప్పులే.
ఇరవై ఎన్ని పిల్లలు?
ఇరవై ఐదు పిల్లలు.
ఇరవై ఐదు, ఇరవై మూడు వేలు చెప్తున్నా.
ఉన్నారు ఎవరన్నా
నెంబర్ ఉందా నీకు? ఫోన్ నెంబర్ ఉందా? నెంబర్ చెప్తే ఎవరైనా ఫోన్ చేస్తారు వాళ్ళు నువ్వు ఇంటికి ఎత్తుకెళ్తే.
ఇంటికి ఎత్తుకుపోవాలి, ఇంటికి ఎత్తుకుపోతే ఇంక నేను
ఇక్కడ కాదు, ఇక్కడ అమ్మకపోతే ఎవరైనా కావాలంటే నెంబర్ చెప్పావంటే నేను చెప్తా, ఎవరైనా కావాల్సి ఉంటే ఫోన్ చేస్తాను. అన్న అన్నోళ్ళదా? సరే సరే, సరేలే అన్న. ఈ మొత్తం వచ్చేసి మనకి ఇరవై ఐదు పిల్లలు ఉన్నాయంట. జత ప్రైజ్ వచ్చేసి ఇరవై మూడు వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. మొత్తం టోటల్ వచ్చేసి ఇరవై ఐదు పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి బ్రదర్ వచ్చేసి మనకి మీరు విన్నారు కదా, ఇరవై ఐదు ఇరవై మూడు వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. మొత్తం టోటల్ ఇరవై ఐదు పిల్లలు బ్రదర్. ఓకే, మిగతా ఏమన్నా ఉన్నాయో ఇరవై కేజీలు లైవ్ వెయిట్ వచ్చేటి ఇంకైతే కనిపించలేదు, కానీ చూద్దాం, కనిపిస్తే మాట్లాడదాం బ్రదర్. ఇక్కడ అన్నీ చాలా మనకి ఇక్కడ ఉన్నాయి, కానీ చాలా తక్కువ పిల్లలే ఉన్నాయి. ఇవన్నీ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయన్నా. ఇవి సపరేట్ వీడియో తీస్తాను. ఇక్కడ కొన్ని మనకి త్రీ మంత్స్ పిల్లలు కూడా సేల్ అయ్యి ఉన్నాయి, కొనుగోలు జరుగున్నాయి. అవి ఆ వీడియోలో చెప్తాను ఎలా జరిగింది. మనకి ఇరవై కిలోలు ఉండే పిల్లల వరకే చూపిస్తున్నా బ్రదర్. ఇరవై కిలోల ఇరవై కిలోలో ఉండే పిల్లల వరకే చూపిస్తున్నా. ఇవి వచ్చేసి మనకి పద్దెనిమిది కిలోలు అలా వస్తాయన్న. ఇవి పద్దెనిమిది పంతొమ్మిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి మనకి ఆరు పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో అన్నని అడగను. ఇవి ఆరు పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం పద్దెనిమిది పంతొమ్మిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఆరు పిల్లలైనా బాబాయ్ హోటల్లోటియా? ఆహా, ఇవి సపరేట్గా కాదా? ఏం చెప్తున్నావు ఆరు పిల్లల జత?
జత వచ్చి పంతొమ్మిదిన్నర వెయ్యి చెప్పాను.
పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నావు ఈ ఆరు పిల్లల జత అన్న. ఇవి వచ్చేసి మనకు ఆరు పిల్లల జత ప్రైజ్ పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నారు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే పద్దెనిమిది పంతొమ్మిది కిలోల లైవ్ వెయిట్ వస్తాయి అన్న. ఓకేనా, మనకి లైవ్ వెయిట్ ప్రకారం ఈ కట్ట చూపించాను మీకు ఆల్రెడీ. ఈ పదకొండు పిల్లల జత ప్రైజ్ ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నారని చెప్పాను. మనకి ఇరవై కిలోల లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు చాలా తక్కువగా ఉన్నాయి బ్రదర్. ఓకే బ్రదర్, మనకి ఇంకా మేకల వీడియో తీయాలి. త్రీ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ పిల్లల రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగి ఆ వీడియో తీయాలి. కాబట్టి మనకి ఈ వారంలో ఈ వచ్చిన కట్టలే ఉన్నాయి బ్రదర్. ఇరవై కిలోలు వచ్చే పిల్లలు ఇప్పుడు వీడియోలో కనిపించిన పిల్లల వరకే వచ్చాయి మనకి. మిగతా అన్ని త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఓకే బ్రదర్, నెక్స్ట్ వారం మీకు మళ్ళీ కూడా మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు చూపిస్తాం బ్రదర్. ఇంకా మనకి చాలా వీడియోస్ తీయాలి. గొర్రెల వీడియో ఉంది, మేకల వీడియో ఉంది, త్రీ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ పిల్లలు ఉండే వీడియో కూడా తీయాలి. కాబట్టి టైం ఇప్పుడే మనకి తొమ్మిది అయిపోయింది. ఓకే బ్రదర్, నెక్స్ట్ వారం చూపిస్తాను. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank.